మా చిన్నతనంలో మా అమ్మగారు అనేవారు, అసలు ఆదివారం బయటికి వెళ్ళి చిన్న వస్తువు కూడా కొనుక్కోవద్దు అనేవారు. అంటే శనివారానికే మనం అన్నీ కూడా సిద్ధం చేసుకొని రావాలి. ఎంత ఎటకారంగా చెప్తున్నాడండి జీవనయ్య గారు. ఇప్పుడు మీరు ఇవన్నీ చేయాలంటే సాధ్యమేనా? ఇవన్నీ సత్యాలు, మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు. కాబట్టి ప్రియ దేవుని విశ్వాసులారా, మనకు సంఘమునకు మంచి వాడుక ఏమిటి అని అంటే, ఈ దినమున బైబిల్ చదువుటలోను, కీర్తనలు పాడుటలోను, వాఖ్యానములు చదువుటలోను, వినుటలోను దినమంతా గడిపివేయాలట. ఎంత చక్కని వాడుక. ఈరోజు అయ్యగారు వాక్యం చెప్పారు, నేను వెళ్ళిపోతున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా నా ఇష్టం, మధ్యాహ్నం నుంచి సినిమాకి వెళ్ళిపోతాను, ఆడుకోవడానికి వెళ్ళిపోతాను, వాళ్ళతో మీటింగ్లు పెట్టుకుంటాను. వద్దు అంటున్నారు అంతే, వద్దు, ఇది లోక సంబంధమైనది ప్రియదేవుని విశ్వాసి, వద్దు అని అన్నాడు. అలాగే ఈ యొక్క ఆదివారం అంతా కూడా మహిమ సంగతులే మనము చర్చించుకోవాలి, పరిశుద్ధమైన సంగతులే మనము తెలుసుకోవాలి, చర్చించుకోవాలి. దైవ సంబంధమైన కార్యములను మాత్రమే మన తలపులోనికి తెచ్చుకోవాలి. ఈ రోజంతా ఒకసారి అలవాటు చేసుకుందామా? చేసుకుందాం. ప్రతి ఆదివారం ఒక్కొక్కసారి, ఒకేసారి కట్ చేయాలంటే కుదరదేమో కదా. సిగరెట్టు మందు తాగేవాడు ఒకేసారి ఆపేయాలంటే ఎలాగైతే కుదరదో, ఈ సెల్ ఫోన్ ఎడిక్షన్ కూడా ఒకేసారి చిరాకు రావాలి, లేకపోతే ఒక తీర్మానం చేసుకోవాలి, లేకపోతే స్లోగా మానుకోవాలి. ఎడిక్షన్ అనమాట. అలాగే లోక సంబంధమైనవి ఆదివారం రోజున లేకుండా ఈ ఎడిక్షన్ నుంచి తప్పించుకునేలాగా 1 by 1, 1 by 1 ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తీసుకొని వేసేలాగా ఆలోచన చేద్దాం. దైవ సంబంధమైనటువంటి తలంపులు నీవు ఆదివారం రోజున ఆలోచన చేస్తూ రాత్రి పడుకునేంత వరకు నీవు కలిగి ఉండాలి. ఆ రోజున దేవునికి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండేటువంటి రీతిగా మనల్ని మనం మార్చుకోవాలి.